మంచిర్యాల జిల్లా జైపూర్ సింగరేణి పవర్ ప్లాంట్ ముందు కాంట్రాక్టు కార్మికులు, భూ నిర్వాసితులు దీక్ష చేపట్టారు. సింగరేణి యాజమాన్యం పవర్ ప్లాంట్ నిర్మాణ సమయంలో భూ నిర్వాసితులకు ఇచ్చిన ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని నిర్వాసితులు వాపోతున్నారు. సింగరేణి యాజమాన్యం కార్మికులతో పాటు భూ నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. అక్కడ దీక్ష చేస్తున్న కార్మికులతో మా ప్రతినిధి Arun Kumar face to face.
Power plant contract కార్మికుల సమస్యలు పరిష్కరించడం పాటు భూ నిర్వాసితులు కూడా పూర్తి స్థాయిలో ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ కూడా బిఎంఎస్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కూడా ఏదైతే ఒకరోజు నిరాహార దీక్ష, ఒకరోజు దీక్ష చేపట్టి దీక్షకు సంబంధించి కూడా మన దగ్గర కొంతమంది ఏదైతే భూ నిర్వాసితులతో పాటు బాధితులు ఉన్నారు, అదేవిధంగా బిఎంఎస్ నాయకులు ఉన్నారు. నిజంగా కూడా వీళ్ళు ఈ యజమాన్యాన్ని ఏం డిమాండ్ చేస్తున్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు మీరు ఈరోజు దీక్ష చేపట్టవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది?
2008 నుంచి వెళ్ళి సింగరేణి సంస్థ ఏదైతున్నదో స్థానిక 4 గ్రామాల నుంచి వెళ్ళి పెద్ద మొత్తంలో ఒక దాదాపు 2200 ఎకరాలను తీసుకోవడం జరిగింది. మా తల్లిదండ్రులు ఆ సమయంలో వీళ్లకు మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో ఆ రోజు భూములు ఇవ్వడం జరిగింది. భూములు ఇచ్చిన క్రమంలో సింగరేణి అధికారులు ఏం చెప్పారు కదా అంటే, మీ బిడ్డలకు ఎవరెవరైతే భూములు కొలుపుతున్నారో వీళ్ళందరికీ పర్మనెంట్ చేసే అవకాశం మేము కల్పిస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి మా తల్లిదండ్రుల దగ్గర నుంచి వెళ్ళి భూమి తీసుకోవడం జరిగింది. అప్పుడు ఇచ్చే తీసుకున్న క్రమంలో డబ్బులు ఇచ్చే ఏదైతే ఉన్నదో దానికి కూడా అప్పుడు తక్కువ రేటు కట్టించడం జరిగింది. ఇప్పుడున్న దానికి అప్పుడు ఇచ్చిన దానికి చాలా తక్కువ కట్టించింది. అలాగే మా అవసరాలను తీరుస్తామని చెప్పేసి ఏది గ్రామాల అభివృద్ధి కావచ్చు, మాకు హాస్పిటల్ ఫెసిలిటీస్ కావచ్చు, సంబంధిత దానికి ఏదైతే మాకు చేస్తా ఉన్నారో కనీసం మొత్తం ఏది చేసినా నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నది. దానికి ఇవన్నీ కావాలనే ఉద్దేశంతో ఈ రోజున పెద్ద మొత్తంలో మా కార్మికులందరం కలిసి స్థానిక నాయకుల ప్రోత్సాహంతో ఈ రోజు ఇక్కడ నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. యాజమాన్యం మా డిమాండ్లను ఇట్లా ఈ రోజు నుంచి వెళ్ళి మా స్థాపనకు ఇట్లా ముందుకు రాకుంటే రాబోయే రోజుల్లో ఈ దీనిని సమ్మె ఉధృతం చేస్తామని చెప్పేసి సింగరేణి యాజమాన్యానికి హెచ్చరిస్తున్నాం.
గత 2 సంవత్సరాల కిందట డిఎల్సీ గారి డిప్యూటీ డిఎల్సీ గారి దగ్గర మేము మాకు కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యల గురించి మేము 25 డిమాండ్లతో కూడిన ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. పలుమార్లు కూడా హైదరాబాద్లో మాకు చర్చలు, యాజమాన్యానికి మాకు చర్చలు జరిగినా కూడా ఇంతవరకు కూడా దాని మీద యాజమాన్యం ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఆ 25 డిమాండ్లలో తక్షణమే వాటిని పరిష్కరించి వాటిని యొక్క కాంట్రాక్ట్ కార్మికుల యొక్క మా పరిస్థితిని మెరుగుపరచాలని మేము యాజమాన్యాన్ని కోరుకుంటున్నాం.